మాజీ మంత్రి టీడీపీ నేత విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు విశాఖలో ప్రచారం నిర్వహించారు. జిల్లా పరిషత్ కార్యాలయంలో ఉద్యోగులను కలిసి వారందరికీ ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. అలాగే ఉత్తరాంధ్ర పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి వేపాడ చిరంజీవిరావుకి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి మంచి మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. చిరంజీవిరావును ఎన్నుకుని ఉత్తరాంధ్ర వాసులు నిజమైన విద్యావంతులని నిరూపించాలన్నారు. కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, ఎం భరత్, ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు పాల్గొన్నారు.
13వ తరగతి జరుగుతున్న ఉత్తరాంధ్ర గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ అందరూ కూడా తెలుసు, విద్యాధికుడు, సౌమ్యుడు, మంచి వ్యక్తి అయిన సోదరులు వేపాడ చిరంజీవి గారు పోటీ చేస్తున్న విషయం. మేము ఇప్పుడు దాకా కూడా ఈ మూడు జిల్లాల్లో ఉన్న 34 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ప్రచారం దాదాపు పూర్తిగా ఉంచుకొని విశాఖ నగరంలో ఉన్న ప్రభుత్వ కార్యాలయాలు, కలెక్టరేటు, జిల్లా పరిషత్తు, అలాగే జీవీఎంసీ, విఎంఆర్డిఏ, వాటితో పాటు ఆంధ్ర యూనివర్సిటీ, ఎల్ఐసి, ఇటువంటి ముఖ్యమైన ఆర్గనైజేషన్స్ కూడా కలుద్దామని చెప్పని ఈరోజు జిల్లా పరిషత్తో స్టార్ట్ చేయడం జరిగింది. అందరూ కూడా వ్యక్తిగతంగా క్యాండిడేట్ కలిసి ఈ ఓటుకున్న ప్రాధాన్యత ఏంటి, దాని యొక్క ఇంపార్టెన్స్ గుర్తుపెట్టుకొని అందరూ కూడా 13వ తారీఖున ఫస్ట్ ప్రయారిటీ ఓటు చిరంజీవి గారికి వేయాలని చెప్పని ఆ పాంప్లెట్తో పాటు బ్యాలెట్ నమూనా పేపర్ కూడా ఇచ్చి అందరినీ ఓట్లు రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి మీకు తెలుసు, ఇది మామూలు ఎన్నికలు అంటే కాదు, ఇది గ్రాడ్యుయేట్స్ ఎన్నిక. గ్రాడ్యుయేట్స్ అంటే ఎవరైతే డిగ్రీ క్వాలిఫై అయినారో వాళ్ళకి మాత్రమే ఓటున్న ఎన్నిక ఇది. అంటే ఒక చదువుకున్న ఇంటలెక్చువల్స్, మేధావులు, అటువంటి వాళ్ళకు మాత్రమే.